Hi everyone, welcome to Bomma Hariprasad YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, పెద్ద మనుషుల సమక్షంలో విడాకులు తీసుకుంటే చెల్లుతాయా లేదా అనే అంశం గురించి. పెద్ద మనుషుల సమక్షంలో విడాకులు తీసుకుంటే చెల్లుతాయా అని అంటే దాని గురించి, అంటే అమ్మాయి తరపున తల్లిదండ్రులు పెద్ద మనుషులు లేదా అబ్బాయి తరపున తల్లిదండ్రులు పెద్ద మనుషులు వీరందరూ కలిసి ఒక వైట్ పేపర్ మీద రాసుకొని విడాకులు తీసుకుంటే చెల్లుతాయా అంటే చెల్లవండి. విడాకులు ఇచ్చే అధికారం కోర్టుకు మాత్రమే ఉంటుంది. చట్ట ప్రకారం divorce ఇచ్చే అధికారం కోర్టులకే ఉంటుందండి. court ద్వారా తీసుకున్న విడాకులు చెల్లుతాయి. ఒక వైట్ పేపర్ మీద పెద్ద మనుషుల సమక్షంలో లేదా ఎవరి దగ్గరైనా రాసుకుంటే అలాంటి విడాకులు చెల్లవండి. చట్టపరంగా court ద్వారా కోర్టులో ఫైల్ చేసి విడాకులు తీసుకుంటే court ద్వారా వచ్చే విడాకులే చెల్లుతాయండి. ఈ మధ్య విడాకులు తీసుకునే వారి సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క న్యాయ సమాచారాన్ని అందించడం జరుగుతుంది, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.